హలో అండి. అందరికీ నమస్కారం. నేను మీ సరోజినీనండి. ఈరోజు మంగళవారం కాబట్టి అమ్మవారిని ఇలా పూజించుకున్నా అండి. చక్కగా లిల్లీ పూలతో అలంకరణ స్వామివారి అభిషేకాల తర్వాత చక్కగా రెడీ చేసుకొని స్వామివారిని ఈ దీపాన్నయితే పెట్టుకున్నా అండి. గజలక్ష్మి దీపం అండి అది. చక్కగా నేను తిరుపతి నుంచి తెచ్చుకున్నా అండి. ఆ చిట్టి దీపం చాలా బావుంటదండి నిజంగా. నా పెద్ద దీపం వెండి దీపం అప్పుడప్పుడు వెలిగిస్తానండి. అలాగే ఈ చిన్న దీపాన్ని వెలిగించుకుంటే నాకు చాలా మంచిగా ఉంటదండి. ఎందుకనంటే ఎటన్నా బయటికి వెళ్ళేటప్పుడు ఇంత చిన్న దీపం వెలిగించుకోవచ్చండి. మనం ఇంట్లో ఉంటే మాత్రం పెద్దది గజలక్ష్మి దీపాన్ని పెద్దది కానీ, కామాక్షి దీపం కానీ వెలిగించుకోవచ్చండి. దీపాన్ని వెలిగించుకున్నప్పుడు చక్కగా ఇలా రెడీ చేసుకోండి. చాలా బావుంటది. లక్ష్మీదేవి అండి దీపం అంటే. అందుకనే దీపాన్ని మనం ఎక్కువగా రెడీ చేసుకోవాలండి. ఎక్కువగా పూలు పెట్టి ఉంటే మాత్రం తప్పకుండా మీరు ఈ దీపాన్ని మాత్రం అలంకరించండి. ఇలా చక్కగా అలంకరించుకునే స్వామివార్లకు ఈరోజు అమ్మకు పాలల్లో కాస్త తేనె వేశానండి. ఎందుకంటే పాలు కాచిన పాలు అమ్మవారికి పెట్టాలండి. కాచిన పాలు కాస్త తేనె పెట్టి కొంచెం బెల్లం ముక్క పెట్టేశానండి. పక్కన పరమాన్నం వండేంత టైం లేకపోయిందండి. అందుకనే ఏదన్నా తీపి వండి పెట్టాలండి అమ్మవారి దగ్గర. మనం వండి పెట్టుకోలేకపోతే మాత్రం పాలల్లో పంచదార కానీ, బెల్లం కానీ వేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టుకోవచ్చండి. ఈ రంగురంగుల గులాబీ పూలలాగా ఉన్న ఈ చామంతి పూలలో ఎంత అందంగా ఉన్నారు స్వామివారిని చూడండి. అంతేనండి, స్వామివారి భక్తులు ఎక్కడున్నా కూడా మనకి స్వామివారు మన గుండెల్లోనే ఉంటారండి. ఎక్కడ చూసినా కూడా ఆ భక్తి భావం వచ్చేస్తదండి. ఏ వీడియో చూసినా కూడా నేను ప్రతి వారి వీడియోలు చూస్తానండి. ఏదన్నా దేవుడి వీడియోలు చూసినప్పుడు నాకైతే మనసు నిండుగా ఉంటుందండి. అందుకే ఇంత నిండుగా పూజనైతే చేసుకుంటానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.